పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరిలోకి ఒక్కడే విన్నర్ ఉంటారు. ఆ ఒక్క విన్నర్కి 1000 రూపాయలు క్యాష్ ప్రైజ్. ఆ 4 ఫోన్స్ దగ్గరే నా సంవత్సరం యూట్యూబ్ ఇన్కమ్ అప్పుడు ఆగిపోయింది. వాడు అడ్రస్కి ఆర్డర్ పెట్టుకున్నాడు. ఆర్డర్ పెట్టుకున్న తర్వాత నాకు ఫోన్ చేశాడు. 11,500 సంథింగ్ ఎంతో 10,500 పంపించాడు. ఇప్పుడు కూడా వాడి నెంబర్ పనిచేస్తుంది. ఇప్పుడు వాడి పేరు వచ్చరికి నాదొక హంబుల్ రిక్వెస్ట్, ఫోన్ చేసి వాయిస్ పడేయండి. మన ఛానల్లో ఈ మధ్యకాలంలో కొన్ని Promotional Videos మీరు నోటీస్ చేస్తూ ఉండొచ్చు. ఈ వేక్ ఫిట్ నుంచి వచ్చే బెడ్లు కానివ్వండి. అసలు Promotional Videos ఎందుకు చేస్తున్నావు బ్రో అంటే, ఒక్క బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఒప్పుకున్నానంటే, బట్ అయినా కానీ అలాంటి డబ్బులు నాకు వద్దు. ఆండ్రాయిడ్ బ్రాండ్లోనే బిగ్గెస్ట్ బ్రాండ్ నాకు ఒక ఫోన్ పంపిస్తా ఉంది, ఏ సిరీస్ ఫోన్. ఆ ఫోన్ కానీ అప్పుడు ఒప్పుకొని ఉంటే వాళ్ళ ఫ్లాగ్షిప్ లైనప్ ఎస్ సిరీస్ కూడా మనకు వచ్చేది. వాళ్ళ ఆ కండిషన్ పెట్టారు కాబట్టి నువ్వు ఇచ్చిన స్క్రిప్ట్ నేను చదివేది ఏంది, నాకు ఇష్టం వచ్చింది నేను చెప్తా, నువ్వు పంపించే పని అయితే పంపించు, లేదంటే నాకు వద్దని చెప్పి రిజెక్ట్ చేసేసా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో thumbnail చూసి కూడా ఈ వీడియో ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you. ఎందుకంటే ఇది ఎలాంటి టెక్ టాపిక్ కాదు, ఈ వీడియోలో మొత్తం కూడా నేను చెప్పే నా పర్సనల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉండేది. బట్ అది కూడా చూడడానికి విల్లింగ్గా మీరు ఓపెన్ చేశారు కాబట్టి, మీరు నా మీద ఇంత సపోర్ట్, ఇంత లవ్, కేర్, ఎఫెక్షన్ చూపిస్తున్నారు కాబట్టి నేను యూట్యూబ్లో సర్వైవ్ కాగలుగుతున్నాను. అండ్ యూట్యూబ్లో మనం 1 lakh subscribers కూడా రీచ్ అయ్యాం. సో మీరు ఇస్తున్న సపోర్ట్కి, వీడియోస్ చూస్తున్నందుకు, వీడియోస్ లైక్ చేస్తున్నందుకు, వీడియోస్కి ఇస్తున్న వాచ్ టైంకి, రిటెన్షన్కి, ఎవరెవరైతే రోజు కామెంట్లు పెడుతున్నారో, లైక్స్ చేస్తున్నారో, డిస్లైక్స్ చేస్తున్నారో, నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారో, సబ్స్క్రైబులు, అన్సబ్స్క్రైబులు, ప్రతిదీ యూట్యూబ్లో మన ఛానల్ మీద మీరు ఒక యాక్టివిటీ చేస్తున్నారంటే మీ అందరికీ కూడా పేరు పేరున thank you. Me support ఫ్యూచర్లో కూడా ఇంతే ఉండాలని కోరుకుంటున్నాను. మీరు ఇస్తున్న సపోర్ట్కి బదులుగా నేను the best content మీకు రిటర్న్లో డెలివరీ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ వీడియోని ఇక్కడి నుంచి కంటిన్యూ చేయబోయే ముందు ఒక్క మాట, ఈ వీడియోలో మొత్తం కూడా నా పర్సనల్ జర్నీ గురించిన డీటెయిల్స్ మాత్రమే ఉంటాయి. సో ఒకవేళ మీరు ఛానల్ రెగ్యులర్ వ్యూవర్ మీకు ఇంట్రెస్ట్ ఉందంటే చూడొచ్చు, లేదంటే ఇక్కడతోటి మీరు స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. ఈ వీడియో ద్వారా మీకు ఏం యూజ్ ఉండదు. లేదు కొంచెం తొందరగా ఫినిష్ చేద్దామంటే వీడియోని 2x స్పీడ్లో పెట్టుకొని చూడండి, మీకు కూడా కొంచెం టైం సేవ్ అవుతుంది. అండ్ ఫస్ట్ ప్రైమరీ పాయింట్ చెప్పేస్తా, జనవరి 30, 2025 మన ఛానల్ 1 lakh subscribers మార్క్ని రీచ్ అయింది. అంటే దాదాపు నెల పైన అవుతుంది, నెల 10 రోజులు అనుకోవచ్చు. ఇప్పటికీ కూడా మన ఛానల్కి silver play button రాలేదు అండ్ రాదు కూడా. ఎందుకంటే దీనికి రీజన్ ఏంటంటే అప్పట్లో నవంబర్లో తొందరగా 100K subscribers reach అవ్వాలని ఊపులో ఆ ఫ్లోలో ఒక షార్ట్ వీడియో పెట్టేసా. కాకపోతే అనుకోకుండా ఆ షార్ట్ వీడియో యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధంగా ఉంది. సో యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి అగెనిస్ట్గా పెట్టాం కాబట్టి మన ఛానల్కి యూట్యూబ్ ఒక కమ్యూనిటీ గైడ్లైన్స్ వార్నింగ్ ఇష్యూ చేసింది. ఆ వార్నింగ్ ఉండటం వల్ల మన ఛానల్ silver play button రావడానికి ఎలిజిబుల్ కాదు. వార్నింగ్ ఆల్రెడీ ఎప్పుడో ఎక్స్పైర్ అయిపోయింది, 3 మంత్స్కే వార్నింగ్ ఎక్స్పైర్ అయిపోయింది. కాకపోతే silver play button రావాలంటే క్రైటీరియా ఏంటంటే లాస్ట్ 365 డేస్లో ఎలాంటి కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్స్ కానీ వార్నింగ్స్ కానీ ఉండకూడదు. అలాంటి ఛానల్స్కి మాత్రం YouTube silver play button award పంపిస్తుంది. మేబీ మన ఛానల్కి వస్తే ఒక సంవత్సరం తర్వాత రావచ్చాము, 2025 నవంబర్లో ఏమన్నా అప్లై చేసుకునే ఆప్షన్ ఏమన్నా రావచ్చాము. అప్పటిదాకా మనకి silver play button అయితే రాదు. ఇదైతే మీకు చెప్పాలనుకున్నా. 100K reach అయినా కానీ యూట్యూబ్ నుంచి వచ్చే అవార్డు మనం పొందలేకపోయాము. బట్ యూట్యూబ్ ఇచ్చే అవార్డ్స్ కంటే కూడా ఇప్పుడు మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నారు చూసారా, ప్రతి వీడియో కూడా లైక్ చేస్తూ, ప్రతి వీడియో కూడా చూస్తూ, ప్రతి వీడియోలో కూడా అప్రిషియేషన్ కామెంట్స్ ఇస్తూ, అది యూట్యూబ్ పంపించే silver play button కంటే కూడా నాకు చాలా ఎక్కువ. అండ్ మా రిలేటివ్స్లో ఒకళ్ళు ఈ ట్రాఫీని నాకు గిఫ్ట్గా ఇచ్చారు నేను 100K reach అయినప్పుడు. మేబీ సిల్వర్ ప్లే బటన్ చూసేటప్పుడు నాకు ఎట్లాంటి ఫీలింగ్ కలిగిద్దో ఈ ట్రాఫీని చూసేటప్పుడు కూడా అదే ఫీలింగ్ కలిగిద్ది.
అరే Telugu techno spring channel 100K reach అయిందని చెప్పి దీని మీద కూడా రాసి ఉంటుంది, congratulations for 100K subscribers Telugu techno spring అని. అండ్ ఇప్పుడు లోగో కాంపిటీషన్ గురించి మాట్లాడాలి. ఇప్పుడు ప్రజెంట్ మన ఛానల్కు ఉన్న లోగో అయితే బాగానే ఉంది, కాకపోతే దానికి అందరూ కూడా కొంచెం మిక్స్డ్ ఫీలింగ్స్ ఇస్తున్నారు. అండ్ నాకు కూడా ఆ ఉన్న లోగో కొంచెం ఎందుకో నచ్చలేదు, ఆ ఫోన్స్ అవి ఉన్నాయి కాబట్టి. సో అందుకని ఒక కొత్త లోగో మనకు కావాలి. ఆ లోగో మీలో ఒకరే డిజైన్ చేయాలి. కింద డిస్క్రిప్షన్ లో ఒక డ్రైవ్ లింక్ ఇస్తా, ఆ డ్రైవ్ లో ఈ ఫోటో ఉంటుంది. ఈ ఫోటో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మన ఛానల్ బ్యానర్ లో ఏదైతే ఫోటో ఉందో అదే సేమ్ ఫోటో అనమాట. ఇది లోగోలో కూడా ఇదే ఫోటో ఉండాలనే ఉద్దేశంతో ఈ ఫోటోని కంటిన్యూ చేస్తున్నాను. మీలో ఎవరైనా డిజైనర్స్, లోగో డిజైన్ తెలిసిన వాళ్ళు, ఎవరైనా మీలో ఉన్న క్రియేటివ్నెస్ కి కొంచెం పదును పెట్టాలి, కొంచెం ఒక కాంపిటీషన్లో పాల్గొనాలి, పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే డ్రైవ్లో ఉన్న ఈ ఫోటోని డౌన్లోడ్ చేసుకొని మన ఛానల్ కోసం ఒక లోగో డిజైన్ చేయండి. లోగో ఎలా ఉండాలంటే లోగోలో ఫోటో ఉండాలి అండ్ మన ఛానల్ నేమ్ కూడా ఉండాలి. అండ్ లోగో చూడడానికి ఖచ్చితంగా టెక్ ఛానల్ లోగో అన్నట్టు ఉండాలి. సో పార్టిసిపేట్ చేసే వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. విన్నర్స్ వచ్చేసరికి మార్చ్ 30వ తారీఖు సండే ఈవినింగ్ 5 గంటలకి ఇన్స్టాగ్రామ్ లో లైవ్కి వచ్చి అనౌన్స్ చేస్తాను. అండ్ మీరు చేసే లోగో నాకు కనిపించాలి కదా, అందుకని ఇన్స్టాగ్రామ్ లో #telugu_technospring అని ట్యాగ్ చేసి మీ లోగోని అప్లోడ్ చేయండి. అండ్ అదేవిధంగా ఇక్కడ ఒక మెయిల్ ఐడి ఇస్తున్నా చూడండి, telugutechnospring@gmail.com. ఈ మెయిల్ ఐడికి మీరు చేసిన లోగోని పంపించండి. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరిలోకి ఒకడే విన్నర్ ఉంటారు. ఆ ఒక్క విన్నర్కి 1000 రూపాయలు క్యాష్ ప్రైజ్. మీరు ఫోన్ పే చేయమంటే ఫోన్ పే, ఎలా అయితే అలా 1000 రూపాయలు క్యాష్ ప్రైజ్ వస్తుంది. అండ్ విన్ అయిన లోగోని మన ఛానల్కి, ఇన్స్టాగ్రామ్కి, ట్విట్టర్ హ్యాండిల్కి అన్నిటికీ లోగోలాగా యూజ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. అండ్ ఇంకోటి, ఎలాంటి ఎంట్రీ ఫీజు లాంటివి అయితే ఉండవు. ఎవరైనా స్కామర్ గారు మళ్ళీ వచ్చి లోగోలు ఎంట్రీ ఫీజు అది ఇది అంటారేమో, అలాంటి ఎంట్రీ ఫీజులు ఏమి ఉండవు. Entry is free of cost. And next mobile reviews, వీటి గురించి చాలా మాట్లాడాలి. ఎందుకంటే మొబైల్ రివ్యూస్ మన ఛానల్ చేంజ్ చేసి నేను చెప్పాలి. నాకు గుర్తున్నంత వరకు ఎగ్జాగ్యురేట్ చేసి చెప్పడం కాదు కానివ్వండి, ఒకగానో టైంలో తెలుగులో అందరూ కొని మొబైల్ రివ్యూస్ పెట్టడం ఆపేశారు. ఆ టైంలో maybe I'm the only few persons, అప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు. బట్ నా ఛానల్కి అప్పుడు ఎంత ఒక 50,000 30,000 సారీ 30,000 సబ్స్క్రైబర్స్ ఏమో ఉండేవాళ్ళు. ఆ 30,000 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడే మొబైల్స్ కొని నేను రివ్యూ చేయడం మొదలు పెట్టాను. ఫస్ట్ డెడికేటెడ్గా నేను మొబైల్ రివ్యూ కొనింది వచ్చేసరికి iQOO Z6 44 watt April 25, 2022లో దీని రివ్యూ అప్లోడ్ చేసి ఉంటే చూడొచ్చు. అండ్ దాని తర్వాత iQOO Z6 Lite October 1, 2022లో దీన్ని రివ్యూ పోస్ట్ అయి ఉంటుంది. అండ్ దాని తర్వాత iQOO Z7 దీని రివ్యూ ఏప్రిల్ 25, 2023లో పోస్ట్ అయి ఉంటుంది. అండ్ Realme 11 Pro June 23, 2024లో దీని రివ్యూ మన ఛానల్లో అప్లోడ్ అయి ఉంటుంది. సో ఫస్ట్ రివ్యూస్ కోసం డెడికేటెడ్ గా నేను కొన్న 4 ఫోన్స్ ఇవి. కాకపోతే ఈ 4 ఫోన్స్ రివ్యూస్ కి చాలా చాలా గ్యాప్ ఉండేది. మీరు అబ్జర్వ్ చేస్తే 2022లో 2 ఫోన్స్ కొన్నాను, 23లో 2 ఫోన్స్ కొన్నాను. అప్పటి వరకు ఈ 4 ఫోన్స్ కొనడానికి మధ్యలో 4-4 ఏళ్ళు గ్యాప్ మీరు నోటీస్ చేయొచ్చు. ఎందుకంటే ఈ 4 ఫోన్స్ కూడా నేను అప్పుడు కొన్నప్పుడు నా దగ్గర నుంచి ఎవరు తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. నేను నా యూట్యూబ్ డబ్బులు అప్పుడు ఎంత వచ్చేవి, ఒక నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఒక 15,000 10,000 అలా వచ్చాయి. అలా వచ్చిన యూట్యూబ్ డబ్బులు ప్రతి రూపాయి కూడా దాచిపెట్టుకొని ప్రతి ఫోన్ నేను కొని రివ్యూ చేశాను. ఆ రివ్యూ చేసిన ఫోన్ మళ్ళీ రీసేల్ కాలేదు, ఎవరు కొనలేదు, యూట్యూబ్ లో సబ్స్క్రైబర్స్ కొనలేదు. బయట అమ్ముదామంటే 5,000 10,000 15,000 రూపాయల ఫోన్ 5,000 అడుగుతున్నారు. ఇలా ఎందుకులే మరి అంత లాస్ అమ్మడం అని చెప్పి iQOO Z6 44 watt వరకు మా అన్నకి ఇచ్చాను. ఒక అన్న ఉంటే ఆ అన్న ఒక 10,000కు ఏమో తీసుకున్నాడు. అండ్ iQOO Z6 Lite మా ఫ్రెండ్కి ఇచ్చాను, వాడు ఇప్పుడు కూడా నాకు డబ్బులు ఇవ్వలేదు. అండ్ iQOO Z7 మా ఫాదర్కి ఇచ్చాను, అండ్ Realme 11 Pro మా సిస్టర్కి ఇచ్చాను. ఆబ్వియస్లీ ఫాదర్ దగ్గర సిస్టర్ దగ్గర డబ్బులు తీసుకోలేం కాబట్టి ఆ 4 ఫోన్స్ దగ్గరే నా సంవత్సరం యూట్యూబ్ ఇన్కమ్ అప్పుడు ఆగిపోయింది. సో ఇలా కాదని చెప్పి తర్వాత భయం వేసి ఒక 1 lakh backup savings create చేసుకున్నా. 1 lakh savings create చేసుకుని అప్పుడు మళ్ళీ మొబైల్ రివ్యూస్లోకి దిగా. iQOO Z7 Pro, Infinix 030, Moto Edge 15 Neo ఇలా 2023లో చాలా ఫోన్స్ రివ్యూ చేశాను. అండ్ 2024లో అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. 2024 జనవరిలో Redmi Note 13 series నుంచి స్టార్ట్ చేసి 2024 డిసెంబర్లో iQOO 13 వరకు, అండ్ 2025లో అయితే మనం ఈవెన్ ఆఫ్లైన్ మొబైల్స్ కూడా టార్గెట్ చేస్తున్నాం. Vivo X200 review చేశాను, Vivo V50 review చేశాను, ఇంకా Oppo Find X8 అవన్నీ దొరకలేదు, దొరికితే ఖచ్చితంగా రివ్యూ చేసామని. అండ్ ఈ మధ్య కాలంలో చాలా చాలా ఎక్కువ లాసెస్ కూడా బేర్ చేస్తున్నా. 2024లో అన్ని ఆన్లైన్ మోడల్స్ కాబట్టి ఒకవేళ రీసేల్ చేయాలంటే ఒక 2-3 వేల రూపాయల లాస్కి అన్ని వెళ్ళిపోయాయి. కానీ ఇప్పుడు అన్ని ఆఫ్లైన్ మొబైల్స్ కూడా రివ్యూ చేస్తున్నాం కాబట్టి వాటన్నిటి మీద భారీ భారీ లాసెస్ వస్తున్నాయి. OnePlus 13 మీద 9,000 రూపాయల లాస్ వచ్చింది, Vivo X200 మీద 7,000 రూపాయలు ఏమో లాస్ వచ్చింది, Vivo V50 మీద 6,000 రూపాయలు లాస్ వచ్చింది. ఇప్పుడంటే చాలా మంచి పొజిషన్లో ఉంది కాబట్టి కొంచెం లాసెస్ ని బేర్ చేయగలుగుతున్నా. కానీ అప్పట్లో 2023లో ఇంత ఇంత లాసెస్ ని నేను బేర్ చేయలేను. ఎందుకంటే యూట్యూబ్ నుంచి హార్డ్లీ నాకు వచ్చేది 10,000-15,000 రూపాయలు. ఆ 10,000-15,000 రూపాయలు లాసెస్కే పెడుతుంటే మళ్ళీ నాకు కొత్త మొబైల్స్ కొనడానికి డబ్బులు సరిపోవు కదా. సో అప్పుడు నేను ఒక ఇనిషియేటివ్ తీసుకున్నా, ఒక వీడియో చేశాను. ఒక వీడియో చేసి ఆ వీడియోలో ఈ నెలలో ఇన్ని ఫోన్స్ వస్తున్నాయి, ఇన్ని ఫోన్స్ నేను కొనాలనుకుంటున్నా, ఆ ఫోన్స్ని మీరు కొనుక్కొని నాకు రివ్యూకి ఇవ్వండి, ఒక 5 రోజులు నేను రివ్యూ చేసుకుని మీకు మళ్ళీ ఫోన్ ఇచ్చేస్తా అని చెప్పాను. అలా iQOO Z9 Pro, Shekhar bro నాకు బ్రో ఉంటారు, ఆ బ్రో iQOO Z9 Pro నాకు రివ్యూకి ఇచ్చాడు. అండ్ ఇంకోటి తగిలాడు Infinix 030, ఈడంత వేస్ట్ కానీ నేను నా జీవితంలో చూడాల, ఈడు వల్ల నాకు 15,000 రూపాయలు పోయినాయి. Infinix 030 నేను కొంటాను బ్రో అని చెప్పి ముందుకు వచ్చాడు. వాడు అడ్రస్కి ఆర్డర్ పెట్టుకున్నాడు. ఆర్డర్ పెట్టుకున్న తర్వాత నాకు ఫోన్ చేశాడు, బ్రో ఇలా ఫోన్ వస్తుంది, ఈ రోజు డెలివరీ ఉంది, కాకపోతే నా దగ్గర డబ్బులు షార్ట్ అవుతున్నాయి బ్రో, మ్యారేజ్ ఉంది మా ఇంట్లో, గోల్డ్ కొనాలి, సో గోల్డ్ కొనేశారు, నా దగ్గర 10,000 రూపాయలు షార్ట్ అవుతున్నాయి బ్రో అంటే 11,500 సంథింగ్ ఎంతో 10,500 పంపించా. ఇక్కడ మీరు పక్కన ఫోన్ పే స్క్రీన్ షాట్స్ చూడొచ్చు. దాని తర్వాత ఇంకో 2 రోజులు ఫోన్ చేశాడు, బ్రో ఒక 3,500 షార్ట్ అవుతున్నాయి వేస్తావా అన్నాడు. అప్పట్లో నేను పిచ్చోడిని కదా, అండ్ ఇంత మైండ్ మెచ్యూరిటీ కూడా ఉండేది కదా అప్పట్లో, అప్పుడప్పుడే సంపాదిస్తున్నాం, అప్పుడప్పుడే చేతిలో డబ్బులు వస్తున్నాయి కాబట్టి డబ్బులు చేతిలో నిలవ అనమాట, దోలు ఎక్కువ అనమాట. సో అలా అప్పుడు వాడికి ఇచ్చేసా, డబ్బులు ఇచ్చేసా. డబ్బులు ఇచ్చిన తర్వాత ఎవరైనా కానీ ఏమనుకుంటారు, ఫస్ట్ డబ్బులు వాడి దగ్గరికి వెళ్ళిపోయినాయి కాబట్టి ఇంకా ఫోన్ కూడా నాకు పంపిలే అనుకున్నా. బట్ ఆశ్చర్యంగా ఫోన్ వాడు నాకు పంపించాడు. Infinix 030 unboxing review and iQOO Z9 Pro తోటి కంపారిజన్ కూడా మీరు మన ఛానల్లో చూడొచ్చు. సో ఫోన్ పంపించాడు, నమ్మకమైన వాడు ఎలా అనుకున్నాను. అండ్ ఫోన్ చేసి అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండేవాడు. ఓకే వెల్ అండ్ గుడ్ అనుకున్నాను. ఫోన్ రివ్యూస్ అన్నీ అయిపోయినాయి. వాడు నెల్లూరులో ఉంటాడు అనమాట. నెల్లూరు నేనే వచ్చి ఫోన్ ఇస్తా అని చెప్పాను. అండ్ ఫోన్ వాడికి ఇచ్చేయడానికి నేను ఇచ్చిన డబ్బులు ఇచ్చేయాలని చెప్పాను. మార్నింగ్ నేను బస్సులో స్టార్ట్ అయ్యాను. ఈవినింగ్ కల్లా మనోడు బెంగళూరు అర్జెంట్గా వాళ్ళ కంపెనీ క్రాష్ అయిపోయిందంట, Elon Musk SpaceX rocket start కావట్లేదంట. బెంగళూరు వెళ్ళిపోయి ఎవడో బకరాగాన్ని పంపించాడు, వాడికి ఫోన్ ఇవ్వమని చెప్పారు. నేను ఫస్ట్ నా డబ్బులు బ్రో అప్పుడే ఫోన్ ఇస్తాను చెప్పా. బ్రో అది బ్రో ఇది బ్రో ఇది బ్రో అది బ్రో అని చెప్పి ఏడ్చి కాసేపు పెట్టకుండా ఫోన్ నా దగ్గర నుంచి తీసుకున్నాడు. అప్పుడు నా ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు కూడా అరే బాబు 15,000 ఫోన్ ఇచ్చావంటే జాగ్రత్త మళ్ళీ రావా ఇదని చెప్పి చాలా చెప్పి చూశారు. కాకపోతే వినం మనం, ఏంటంటే బ్రో వాడు మంచోళ్ళగా ఉన్నాడు బ్రో, కొంచెం బాగా మాట్లాడుతున్నాడు, కొంచెం ఎథిక్స్ తెలిసిన పర్సన్ లాగా ఉన్నాడు, మోసం చేయడు అని నాకు ఎక్కడో సిక్స్త్ సెన్స్ కొడుతుంది, ఫోన్ ఇచ్చేస్తాను బ్రో అని చెప్పి ఇచ్చేసా. నెల రోజులు వాడు నాతో ఫోన్లో మాట్లాడాడు. నెల రోజులు ఫోన్లో మాట్లాడి దాని తర్వాత డబ్బులు అడుగుతుంటే బ్రో ఇది బ్రో అట్లా ఉన్నాను బ్రో, ఇట్లా ఉన్నాను బ్రో, నా జాబ్ పోయింది బ్రో, అది బ్రో ఇది బ్రో. దాని తర్వాత అక్టోబర్లోనే ఎప్పుడో ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తడం కూడా మానేశాడు. సో అట్లా వాడి దగ్గర నుంచి నాకు 15,000 రూపాయలు బొక్కబడ్డాయి. ఇప్పుడు కూడా వాడి నెంబర్ పనిచేస్తుంది. ఇప్పుడు కూడా నేను ఒక నెల రోజుల క్రితం ఫోన్ చేసి telugu techno spring అనగానే ఫోన్ కట్ చేసేసాడు. వాడి పేరు వచ్చరికి రామిరెడ్డి. అప్పట్లో వాడు నాకు ఆధార్ కార్డు పంపించాడు. కాకపోతే ఆధార్ కార్డు నేను స్క్రీన్ షాట్ తీసేటప్పుడే డిలీట్ ఫర్ ఎవ్రీ వన్ కొట్టేశారు. సర్లే డ్రైవింగ్ లైసెన్స్ ఉంది కదా అని చెప్పి నేను వాడికి ఫోన్ ఇచ్చేసా. బట్ డ్రైవింగ్ లైసెన్స్ తోటి ఏం చేయలేమని ఆ తర్వాత నాకు అర్థమైంది. అండ్ ఇది వాడి నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇక్కడ నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, నేను తలుచుకుంటే వాడిని పట్టుకోవచ్చు, లాయర్నో ఎవరో ఒకరిని పట్టుకొని ఆ అమౌంట్ నేను రికవర్ చేసుకోవచ్చు. కానీ ఎందుకో తెలియదు వాడిని నేను వదిలేసా. అండ్ ఇప్పుడు చాలా టైం చాలా టైం అయిపోయింది. ఎప్పుడో అది 2023 సెప్టెంబర్లో జరిగింది. ఇప్పుడు వెళ్ళి పోలీసుకి కంప్లైంట్ ఇచ్చినా కానీ ఇంత లేట్గా ఇస్తున్నావు ఎవడురా నువ్వు అంటారు. సో నేనేం చేయలేకపోయాను కాబట్టి నాదొక హంబుల్ రిక్వెస్ట్. స్క్రీన్ మీద వాడి నెంబర్ కనిపిస్తుంది. మీకు ఒకవేళ ఓకే అయితే ఫోన్ చేసి వాయిస్ పడేయండి, telugu techno spring డబ్బులు ఏం చేసావు, telugu techno spring డబ్బులు అడిగి అని చెప్పి వాడిని వాయిస్ పడేయండి. కనీసం వాడు నాకు డబ్బులు ఇచ్చిన ఇవ్వకపోయినా నా ఈగో సాటిస్ఫై అయ్యింది. ఈ నెంబర్ వాడు అసలు డిలీట్ చేసేయాలి. ఒకవేళ మీకు ఓకే కంఫర్టబుల్ అనుకుంటే చేయండి. మేబీ తెలియదు నేను తప్పు చేస్తున్నానో ఒప్పు చేస్తున్నానో నాకైతే తెలియదు, కానీ వాడి మీద నేను పగంటారా ప్రతీకారం అంటారు ఏదంటారో అదైతే తీర్చుకోవాలి. నా ఈగోని సాటిస్ఫై చేసుకోవాలి. వాడు నన్ను డబ్బుల దగ్గర మోసం చేశాడు, నేను ప్రతీకారం తీసుకున్నా. This is my way of taking revenge అని నేను అనుకుంటా. అండ్ ఇక finally review units and promotional videos. మన ఛానల్లో ఈ మధ్యకాలంలో కొన్ని ప్రమోషనల్ వీడియోస్ మీరు నోటీస్ చేస్తూ ఉండొచ్చు. ఈ వేక్ ఫిట్ నుంచి వచ్చే బెడ్లు కానివ్వండి, అవన్నీ కూడా కొంచెం ప్రమోషనల్ వీడియోస్. అసలు ప్రమోషనల్ వీడియోస్ ఎందుకు చేస్తున్నావు బ్రో అంటే, ఫస్ట్ థింగ్ నేను చేసిన ప్రమోషనల్ వీడియో ప్రతి దానికి కూడా ఇంక్లూడ్స్ పెయిడ్ ప్రమోషన్ అని ఒక ట్యాగ్ ఉంటుంది. అండ్ ప్రమోషనల్ వీడియోస్ చేయడానికి రీజన్ ఏంటంటే, యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ మనకి ఏ మూలకి సరిపోదు. ఎందుకంటే ప్రతి నెల ఎన్నెన్నో ఫోన్స్ లాంచ్ అవుతున్నాయి. ఈ మంత్ ఇప్పుడు నథింగ్ ఫోన్ 3a ఈ రోజు డెలివరీ అయింది. నథింగ్ ఫోన్ 3a Pro కూడా కొన్నాను. Vivo T4X order చేశాను. అండ్ మళ్ళీ iQOO Neo 10R. ఈ మంత్లోనే ఫోన్స్ మీద ఒక ₹1,00,000 ఖర్చు పెట్టాలి. ఆ ₹1,00,000 మళ్ళీ నేను ఫోన్స్ అమ్మేయడం ద్వారా నాకు వస్తాయి, అయినా కానీ ఆ ₹1,00,000 రొటేట్ చేయడానికి కావాలి కదా. అండ్ మళ్ళీ ఛానల్లో గేర్ అప్గ్రేడ్ చేయాలి, కెమెరా అప్గ్రేడ్ చేయాలి, ల్యాప్టాప్ అప్గ్రేడ్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే ఒక్క యూట్యూబ్ ఇన్కమ్ మనకి సరిపోదు. సో అలా యూట్యూబ్ ఇన్కమ్ని సపోర్ట్ చేస్తే ఇంకొక ఇన్కమ్ ఉండాలంటే ఒకటి అఫిలియేట్ ఇన్కమ్ ఉండాలి. ఆ అఫిలియేట్ ఇన్కమ్ మనకి పెద్దగా ఉండదు, ఎందుకంటే మన డీల్స్ ఛానల్ ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండదు. సో ఇంకోటి నాకు తెలిసిన only one and only income వచ్చేసరికి ప్రమోషన్స్. ఆ ప్రమోషన్స్ కూడా జస్ట్ నేను చేసింది ఏంది, బెడ్స్ ప్రమోషన్స్ మాత్రం. ఎందుకంటే బెడ్స్ are safest. ఈ బెడ్స్ గురించి మనం ఏం చెప్తాం, కూర్చుంటాం ప్రతి బెడ్ బాగానే ఉంటుంది, పనుకుంటాం ప్రతి బెడ్ బాగానే ఉంటుంది. సో నాకు నచ్చినవి అయితే ఉంచుకొని వీడియో చేస్తా. If in case నాకు నచ్చలేదంటే ఆ వీడియో మీ దాకా రాదు, నాకు ప్రోడక్ట్ నచ్చలేదు నేను వీడియో చేయను, తీసుకెళ్ళిపోండి అని చెప్తా. ఇప్పటికి అట్లాంటి సంఘటనలు చాలా జరిగినాయి. అది బెడ్ అవని ఏదైనా అవని, నాకు నచ్చితేనే ప్రమోషనల్ వీడియో అయినా కానీ బయటకు వస్తుంది, లేదంటే ప్రమోషన్ వీడియో కూడా బయటకు రాదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ ఈ ఇప్పుడున్న పొజిషన్లో కొంచెం రన్ కావాలంటే ప్రమోషనల్ వీడియోస్ కొంచెం కావాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మీకు విసుగు పుట్టించే ప్రమోషన్, మిమ్మల్ని మోసం చేసే ప్రమోషన్ నేను ఎప్పుడు చేయను. ఇప్పుడు కూడా బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఓ వందల కొద్ది వేల కొద్ది ఈమెయిల్ పెడుతుంటాడు. ఒక్క బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఒప్పుకున్నానంటే నేను సెటిల్ అయిపోయినట్టే. బట్ అయినా కానీ అలాంటి డబ్బులు నాకు వద్దు. ఓన్లీ ఛానల్ రన్ చేయడానికి ఎథికల్ ప్రమోషన్స్ ఏదైతే ఎథికల్ ప్రొడక్ట్స్ వస్తాయో, మీకు ఎంతో కొంత ఉపయోగపడే ప్రొడక్ట్స్, మీకు అసలు ఉపయోగం లేని ప్రొడక్ట్స్ అయితే అసలు ప్రమోట్ చేయను. అండ్ ఇంకోటి, ఫోన్ ప్రమోషన్స్ అసలు చేయను. కానీ ప్రమోట్ చేయకుండా జెన్యూన్ రివ్యూ యూనిట్ వస్తే మాత్రం ప్రజెంట్ నేను తీసుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే ఇంతకుముందు నేను రివ్యూ యూనిట్స్ కూడా యాక్చువల్లీ అగెనిస్ట్, రివ్యూ యూనిట్ వచ్చినా కానీ నేను తీసుకోను అని చెప్పేవాడిని. కాకపోతే ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా తయారైందంటే, ఈ రోజు ఫోన్ లాంచ్ చేస్తారు, ఫోన్ లాంచ్ అయిపోగానే రివ్యూ యూనిట్ వచ్చిన వాళ్ళు వీడియో పెడతారు. రివ్యూ యూనిట్ రాని వాళ్ళు నాలాంటి వాళ్ళు వారం తర్వాత సేల్ ఉంటుంది. వారం తర్వాత ఫస్ట్ సేల్ కొనుక్కొని మళ్ళీ ఆర్డర్ చేసిన డేట్ దగ్గర నుంచి డెలివరీ డేట్ దగ్గర ఒక 3 రోజులు వెయిట్ చేసి, మళ్ళీ ఫోన్ వచ్చిన తర్వాత ఒక వారం రోజులు వెయిట్ చేసి, ఒక నెల తర్వాత నేను వీడియో పెడుతున్నా. రివ్యూ యూనిట్ వచ్చిన వాళ్ళేమో నాకంటే నెల ముందు లాంచ్ అయిపోగానే వీడియో పెట్టేస్తున్నారు, నేనేమో వాళ్ళు పెట్టిన నెల తర్వాత 3 వారాల తర్వాత పెడుతున్నా. సో ఇక్కడ ఏంటంటే టైం అడ్వాంటేజ్ అనేది చాలా ఉండేది. రివ్యూ యూనిట్ వచ్చిన వాళ్ళు ఏంటంటే ఫోన్ లాంచ్ కాగానే హైప్లో పెట్టేస్తారు కాబట్టి ఆ టైం అడ్వాంటేజ్. మీరు కూడా ఆబ్వియస్లీ వాళ్ళ వీడియోసే చూస్తారు. ఒక నెల తర్వాత నేను వీడియో పెడితే నా వీడియో కూడా మీరే చూడరు, ఎందుకంటే ఫోన్ అప్పటికే పాత అయిపోయింది, నెల రోజులు అయిపోయింది, నెల రోజుల తర్వాత రివ్యూ పెట్టాడు ఏం చూస్తారులే అని మీరే అనుకుంటారు. సో అందుకనే జెన్యూన్ రివ్యూ యూనిట్స్, ఎవరెవరైతే రివ్యూ యూనిట్స్ పంపిస్తూ నీకు అనిపించింది నువ్వు చెప్పు, మేము రాసిచ్చిన స్క్రిప్ట్ కాకుండా నీకు అనిపించింది నువ్వు చెప్పు, you have full freedom అని ఏ బ్రాండ్ అయితే నాకు చెప్తుందో అలాంటి రివ్యూ యూనిట్స్ ఖచ్చితంగా నేను తీసుకుంటాను. బట్ రివ్యూ యూనిట్ తీసుకొని బ్రాండ్కి ఫేవర్గా మాత్రం నేను ఎప్పుడు చెప్పను. అలాంటి సంఘటనలు కొన్ని జరిగినాయి. ఆండ్రాయిడ్ మార్కెట్లోనే బిగ్గెస్ట్ బ్రాండ్, ఇక్కడ వాట్సాప్ చాట్ మీకు వేస్తున్నా చూడండి, ఆండ్రాయిడ్ బ్రాండ్లోనే బిగ్గెస్ట్ బ్రాండ్ నాకు ఒక ఫోన్ పంపిస్తా ఉంది, ఏ సిరీస్ ఫోన్. ఆ ఫోన్ కానీ అప్పుడు ఒప్పుకొని ఉంటే వాళ్ళ ఫ్లాగ్షిప్ లైనప్ ఎస్ సిరీస్ కూడా మనకు వచ్చేది. కానీ అప్పుడు వాళ్ళు ఒక స్క్రిప్ట్ ఇస్తాము, ఆ స్క్రిప్ట్ కూర్చొని చదవమన్నారు. వాళ్ళు ఆ కండిషన్ పెట్టారు కాబట్టి నువ్వు ఇచ్చిన స్క్రిప్ట్ నేను చదివేది, నాకు ఇష్టం వచ్చింది నేను చెప్తా, నువ్వు పంపించే పని అయితే పంపించు, లేదంటే నాకు వద్దని చెప్పి రిజెక్ట్ చేసేసా. ఆ కండిషన్కి బ్రాండ్ వాళ్ళు ఒప్పుకుంటేనే వాళ్ళ దగ్గర నుంచి నేను రివ్యూ యూనిట్ తీసుకుంటాను, లేదంటే ఇప్పుడు ఎలా అయితే కొంటున్నానో అలానే కొనుక్కుంటా, no problem at all. And ఈ 100K reach కావడానికి నాకు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పట్టలేదు, 7 సంవత్సరాలు పట్టింది. మీరు నమ్ముతారో నమ్మరో. కావాలంటే మన ఛానల్ వీడియోస్ పేజ్లోకి వెళ్ళండి, ఆ వీడియో పేజ్లో ఓల్డెస్ట్ అనే ఫిల్టర్ సెలెక్ట్ చేసుకోండి, అక్కడ ఫస్ట్ వీడియో వస్తుంది. ఆ వీడియో March 3, 2018లో అప్లోడ్ చేశాను. అండ్ దానికంటే ముందు కూడా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను, బట్ అవన్నీ కూడా అంత మంచి వీడియోస్ కాదు కాబట్టి ప్రైవేట్లో పెట్టేశాను. బట్ సీరియస్గా యూట్యూబ్ ఛానల్ సీరియస్గా తీసుకొని వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసిన వచ్చేసరికి ఆ డేట్ నుంచి నేను 100K subscribers reach అయిన డేట్కి దగ్గర దగ్గరగా 7 ఏళ్ళు. ఈ 7 yearsలో రోజు నేను చాలా నేర్చుకున్నాను, నేనేమేం తప్పులు చేస్తున్నాను వాటన్నిటిని కూడా రెక్టిఫై చేసుకొని
ఫ్రెండ్స్, మీ మొబైల్ ఫోన్ యొక్క పవర్ బటన్ పోయిందా? అయితే ఏం చేయాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఒకవేళ స్విచ్ ఆఫ్ అయిపోతే ఎలా స్విచ్ ఆన్ చేయాలో మీకు ఇవాళ వీడియోలో నేను చూపిస్తాను.
ఆ జర్నీ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు క్రియేట్ చేశాను, అసలు యూట్యూబ్లోకి రావడానికి కారణం ఏంటనేది చూసుకుంటే, నా దగ్గర 2014-15లోనే 2 స్మార్ట్ ఫోన్స్ ఉండేవి. ఒకటి మా మదర్ది సామ్సంగ్ గెలాక్సీ స్టార్ ప్రో అని చెప్పి, అండ్ ఇంకోటి మా father Samsung Galaxy Grand Prime అని ఒక ఫోన్ కొనుక్కుంటే, ఆ ఫోన్ నీకు వాడడం రాదు అది ఇది అని చెప్పి ఏదో కథలు చెప్పి ఆయనకు ఒక కీప్యాడ్ ఫోన్ పడేసి ఆ ఫోన్ నేను లాగేసుకున్నా. అప్పుడు నేను 7th class చదివేవాడిని. ఆ స్మార్ట్ ఫోన్స్ కొన్న కొంతకాలం బాగానే ఉన్నాయి. కాకపోతే వాడగా వాడగా ఆ స్మార్ట్ ఫోన్స్లో ల్యాగ్ పెరగడం మొదలుపెట్టింది. పర్టికులర్గా మా mother phone Samsung Galaxy Star Pro అయితే అసలు పిచ్చి పిచ్చిగా ల్యాగ్ అయిపోయేది. And Samsung Galaxy Grand Prime వచ్చేసరికి 3G mobile. నేను ఒకవేళ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఒక 100 MB game install పెడితే ఒక 1 మినిట్లో అది డౌన్లోడ్ అయిపోయేది. బట్ ఈ సామ్సంగ్ గెలాక్సీ స్టార్ ప్రో మాత్రం 2G mobile. అది ప్లే స్టోర్లో గేమ్ డౌన్లోడ్ అవడం పక్కన పెడితే నేను సర్చ్ చేసిన గేమ్ రిజల్ట్ రావడానికి 5 నిమిషాలు టైం పట్టేది. ఇవన్నీ అప్పుడు చిన్నపిల్లోని కాబట్టి నాకేం తెలియదు. బట్ ఈ డౌట్స్ అన్ని నా మైండ్లో అయితే ఉండేవి. అండ్ నా దగ్గర ఉన్న ఫోన్స్ని జస్ట్ గేమ్స్ ఆడుకోవడానికి మాత్రం వాడేవాడిని. అండ్ అప్పట్లో యూట్యూబ్ అంటే అసలు యూట్యూబ్ ఓన్లీ సినిమాలు చూడడానికి వరకే. యూట్యూబ్లో సినిమాలు ఉంటాయి. అండ్ ఇంకోటి, యూట్యూబ్లో ఏదైనా వీడియో చూస్తే 1 GB data 5 నిమిషాలు అయిపోయేది. సో నాకు యూట్యూబ్ ఓపెన్ చేయాలంటే భయం అనమాట. ఎందుకంటే అప్పట్లో నేను 1 GB డేటాని ఒక నెల రోజులు మొత్తం వాడేవాడిని. అదే యూట్యూబ్ ఓపెన్ చేస్తే 5 నిమిషాలు అయిపోయింది. సో అందుకని అసలు యూట్యూబ్ ఓపెన్ చేసేవాడిని కాదు. దాని తర్వాత తర్వాత అంబానీ బాబాయ్ జియో తీసుకొని వచ్చాడు. జియో రాగానే డైలీ 1 GB data ఇవ్వడం మొదలుపెట్టాడు. అప్పుడు చిన్నగా యూట్యూబ్ వాడడం మొదలుపెట్టాను. యూట్యూబ్లో నాకున్న డౌట్స్ అన్ని సర్చ్ చేసేవాడిని. ఈ సామ్సంగ్ గెలాక్సీ స్టార్ ప్రో ఎందుకు స్లోగా ఉంది, సామ్సంగ్ గెలాక్సీ గ్రాండ్ ప్రైమ్ ఎందుకు ఫాస్ట్ ఉంది, 20,000 రూపాయలు పెట్టుకున్నాను ఈ ఫోన్ ఎందుకు లాగ్ అవుతుంది, అండ్ ఫోన్లో ర్యామ్ ఎలా పెంచుకోవాలి, ఇలాంటివన్నీ చూసేవాడిని. అండ్ అప్పట్లో ఫోన్ బాక్సుల మీద expandable storage up to 128 GB అని, 64 GB అని అలా వేసేవాళ్ళు. అప్పట్లో ఎక్స్పాండబుల్ స్టోరేజ్ అంటే నాకు మెమరీ కార్డ్ వేసుకొని ఎక్స్పాండ్ చేయడం అని నాకు నిజంగా తెలియదు.
ఎవడు చెప్పాడు ఎక్స్చేంజ్ జీబీ అంటే ఏంటనుకున్నా?
ఏంటి?
నువ్వు మెమరీ కార్డు కొనుక్కొని వేసుకోవాలి.
ఎందుకంటే చిన్నపిల్లోనే అప్పుడు ఏమీ తెలియదు. అప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చూసుకొని ఓకే ఎక్స్పాండబుల్ స్టోరేజ్ అంటే మెమరీ కార్డ్ వేసుకోవాలి, ఫోన్ ఎందుకు ల్యాగ్ అవుతుందంటే ప్రాసెసర్ కేపబుల్ కాదు, అండ్ ఫోన్లో ఒకసారి ఇచ్చిన ఫిజికల్ ర్యామ్ని మనం అప్గ్రేడ్ చేసుకోలేము, ర్యామ్ కెపాసిటీ పెంచుకోలేము. ఇలా అప్పటి నుంచి ఒక 2 సంవత్సరాల్లో 2018 వరకు టెక్ గురించి ఒక మంచి ప్రాపర్ ఐడియాకి అయితే వచ్చాను, ప్రాపర్ నాలెడ్జ్ గెయిన్ చేశాను. 2018కి వచ్చిన తర్వాత నాకు కూడా వీడియోలు చేయాలనిపించింది. నాకేం తక్కువ, నాకు కూడా అన్ని తెలుసు అని ఎగేసుకుంటా కెమెరా ముందు పెట్టుకుని వీడియోలు చేశాను. ఆబ్వియస్లీ తెలిసిందే కదా, స్టార్టింగ్ స్టేజ్లో మన ఎక్స్ప్లెనేషన్ కానీ వీడియో క్వాలిటీ కానీ ఏది సరిగ్గా ఉండదు. నాది కూడా అంతే ఉండేది. 2018 నుంచి 2020 స్టార్టింగ్ వరకు కూడా ఒక రూకీ స్టేజ్ యూట్యూబర్ లాగే ఉండేవాడిని. ఏదో ఏదోదో చెప్పుకునేవాడిని, కెమెరా ఆన్ చేసుకుని తడబడతా ఏదోదో చెప్పుకునేవాడిని. దాని తర్వాత లాక్డౌన్లో ఓకే మనం కొంచెం అప్గ్రేడ్ అవ్వాలని చెప్పి అప్గ్రేడ్ అయ్యాను. అప్పుడు 2020 సెప్టెంబర్ 5న 10,000 సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాను. ఆ తర్వాత తర్వాత ఇంటర్ కంప్లీట్ చేశాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఒక లాంగ్ టర్మ్కి వెళ్ళాను. ఆ లాంగ్ టర్మ్ పీరియడ్ అంతా కూడా కోవిడ్ లాక్డౌన్లో పోయింది. ఇంట్లోనే ఉండేవాడిని, ఇంట్లో ఆన్లైన్ క్లాసులు చూసేవాడిని, ఖాళీ టైంలో వీడియోలు చేసుకునేవాడిని. అలా సరదాకి యూట్యూబ్లో వీడియోలు చేయడం మొదలుపెట్టి అదే నా ప్యాషన్ లాగా మారింది. అండ్ ఈ జర్నీ అంతట్లో కూడా మేజర్లీ నేను ఇద్దరికి thanks చెప్పాలి. ఫస్ట్ అండ్ ఆబ్వియస్ thanks వచ్చరికి నా సబ్స్క్రైబర్స్. ఎందుకంటే ఇప్పటికీ కూడా నేను 100K subscribers reach అయినప్పుడు కూడా కామెంట్స్లో నేను నిన్ను 3K subscribers ఉన్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నా, 5K నుంచి ఫాలో అవుతున్నా, 10K నుంచి ఫాలో అవుతున్నా అని చెప్పి చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా thank you. లేదు మీరు నెల క్రితం సబ్స్క్రైబ్ చేసుకున్నా, వారం క్రితం సబ్స్క్రైబ్ చేసుకున్నా, నిన్న సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో చూస్తున్నా కానీ thank you so much. ఎందుకంటే రోజు రోజు కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తూనే ఉంటారు. ఆ రోజు వచ్చే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్, పాత సబ్స్క్రైబర్స్ అందరూ కలిసి సపోర్ట్ చేస్తేనే ఒక ఛానల్ ఎదుగుతుంది, ఒక ఛానల్ పెద్దదవుతుంది. అలా మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు గాను first and primary thank you మీకు చెప్పాలి. మీ టైంని నా కోసం వెచ్చించి, మీ ఎనర్జీని, మీ మొబైల్ డేటాని నా కోసం వెచ్చించి నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much. And second thanks obviously పేరెంట్స్కి చెప్పాలి. ఫస్ట్లో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మా పేరెంట్స్కి అయితే తెలియదు, తెలియకుండానే స్టార్ట్ చేశా.
వన్స్ తెలిసిన తర్వాత వాళ్ళకు ఒకటే వార్నింగ్ ఇచ్చారు, నువ్వు ఏదైనా చేసుకో కానీ బాగా చదువుకో అని చెప్పారు. అలా వాళ్ళ మాట ప్రకారం బాగా చదువుకుంటూ ప్యారలల్గా యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టాను. కాకపోతే నేను ఒక ప్రాపర్ ఎడ్యుకేషన్ పాత్లోకి వెళ్ళిపోయేసరికి యూట్యూబ్ నాకు లైన్లోకి వచ్చేసింది. అంటే నేను ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసింది 2021లో. 2021 తర్వాత నేను నీట్ రాయాలి. నేను ఒక ఎంబీబీఎస్ ఆస్పిరెంట్ని. ఎంబీబీఎస్ ఆస్పిరెంట్ కాబట్టి లాంగ్ టర్మ్ తీసుకున్నా. ఫస్ట్ లాంగ్ టర్మ్ లాక్డౌన్లో పోయింది, ఏం రాలేదు. సెకండ్ లాంగ్ టర్మ్ నేను సరిగ్గా చదవలేదు, ఏం రాలేదు. ఇలా కాదు టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి ఒక డిగ్రీ జాయిన్ అయ్యా. డిగ్రీ జాయిన్ అయ్యి ప్యారలల్గా యూట్యూబ్ ఛానల్ చేసుకోవాలి, డిగ్రీ చదవాలి, మళ్ళీ నీట్కి ప్రిపేర్ అవ్వాలి. ఇది నా స్కెడ్యూల్ అనమాట. అలా ఆ స్కెడ్యూల్లో ఉండగానే యూట్యూబ్ ఛానల్ నాకు లైన్లోకి వచ్చేసింది. 30K, 40K, 50K subscribers వచ్చేస్తున్నారు అండ్ ఇన్కమ్ కూడా వస్తుంది. 4 నెలలకు ఒకసారి యూట్యూబ్ పేమెంట్ వచ్చేది కాస్త 2 నెలలకు వచ్చేది మొదలైంది, నెలకు వచ్చేది మొదలైంది. అలా ఇన్కమ్ కూడా మొదలవుతుంది అండ్ యూట్యూబ్లో కొంచెం ఫేమ్ కూడా పెరుగుతుంది. అండ్ నేను కూడా నాలో ఇంప్రూవ్మెంట్ నోటీస్ చేస్తున్నా. ఇంతకుముందు ఎలా రుక్కీ లాగా ఉండేవాడిని, ఇప్పుడు ఎలా కొంచెం బిగినర్ టు ప్రో లెవెల్ వెళ్తున్నాను నేను కూడా నోటీస్ చేసామండి. సో ఒక స్టెప్ తీసుకోవాలి, ఏదో ఒకటి చేయాలి. యూట్యూబ్ని అండ్ నేను ప్యారలల్గా చేస్తున్న డిగ్రీని నా ప్రైమరీ కెరియర్ పాత్ లాగా పెట్టుకోవాలా, లేదంటే ఎంబీబీఎస్ని నా కెరియర్ పాత్ లో పెట్టుకోవాలా. ఇక్కడ నేను ఫుల్లీ కన్ఫ్యూజ్ అయిపోయా. ఆ కన్ఫ్యూజన్లో యూట్యూబ్లో 3 months break తీసుకున్నా. 3 months నేను ఏం చేయలేదు. లాస్ట్ ఇయర్ 2024 మేలో మీరు అబ్జర్వ్ చేస్తే మన ఛానల్ పీక్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ 100K subscribers reach అయిన తర్వాత ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు మన ఛానల్ ఎంత పీక్ స్టేజ్లో ఉందో లాస్ట్ ఇయర్ 2024 మేలో అదే పీక్ స్టేజ్లో ఉంది. రోజుకప్పుడు 500 నుంచి 1000 మంది సబ్స్క్రైబర్స్ పెరిగేవాళ్ళు. అంత పీక్ మూమెంట్లో ఉన్నప్పుడు ఎంబీబీఎస్ యూట్యూబా ఏది చూస్ చేసుకోవాలని చెప్పి ఒక 3 months break పెట్టేసా. ఆ బ్రేక్ నన్ను ఇప్పటికీ కూడా ఇంపాక్ట్ చేస్తూ ఉండిద్ది. అప్పుడు నేను కానీ ఆ బ్రేక్ పెట్టకపోయి ఉంటే ఇప్పుడు మన ఛానల్ దగ్గర దగ్గరగా 200K subscribers దగ్గరలో ఉండేది అనుకుంటాను నేనైతే. అక్కడ ఆ కన్ఫ్యూజన్లో నా పేరెంట్స్ నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఆబ్వియస్లీ ఏ పేరెంట్కైనా కానీ మీ కొడుకు డాక్టరా యాక్టరా అంటే వాళ్ళు డాక్టర్ అనే చెప్పుకోవాలనుకుంటారు. అలా మా పేరెంట్స్ కూడా వెయిట్ కొంచెం డాక్టర్ ఎంబీబీఎస్ అనే సైడ్ ఎక్కువ ఉంది, నాకేమో ప్యాషన్ కాబట్టి యూట్యూబ్ అనే సైడ్ ఎక్కువ ఉంది. అండ్ ఇంకోటి ఎంబీబీఎస్ ఒకవేళ నేను ఇప్పుడు కెరియర్ లాగా పర్సూ చేయాలంటే ఇంకా నాకేమి ఎంబీబీఎస్ సీట్ ఏం పక్కన తీసి పెట్టాల. సో నేను మళ్ళీ నీట్ కోసం ఒక సంవత్సరం చదవాలి. అప్పుడు 2024 మే కాబట్టి అప్పుడే నీట్ ఎగ్జామ్ అయిపోయింది. 2025 మేలో నీట్ ఎగ్జామ్ నేను అపియర్ కావాలి. సో అక్కడి నుంచి 1 year time వేసుకున్నా కానీ 2025లో నేను నీట్ క్రాక్ చేసినా కానీ 2025 నుంచి ఎంబీబీఎస్ కంప్లీట్ చేయడానికి 6 years, ఆ తర్వాత మళ్ళీ ఎంబీబీఎస్ చేసిన తర్వాత ఖచ్చితంగా పీజీ చేయాలి. సో ఆ పీజీ ప్రిపరేషన్కి మళ్ళీ 2 ఏళ్ళు అండ్ ఆ పీజీ కంప్లీట్ చేయడానికి మళ్ళీ 3 ఏళ్ళు. సో ఎంత లేదనుకున్నా కానీ నేను అక్కడి నుంచి ఇంకొక 12 ఏళ్ళు చదివితే నా కెరియర్లో బయటకు వస్తా. అదే యూట్యూబ్లో నాకు ఇప్పుడే ఒక కెరియర్ సెట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ 10 ఏళ్ళు ఖచ్చితంగా యూట్యూబ్ ఎక్కడికి పోదు. సరే ఇక్కడ ఎంబీబీఎస్ యూట్యూబ్ రెండు కలిపి ప్యారలల్గా మేనేజ్ చేద్దాం అంటే కల్లో కూడా అవ్వని పన్నది. సో అప్పుడు మా పేరెంట్స్కి ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి మీరేమంటారని చెప్పారు. మా పేరెంట్స్ ఇద్దరు కూడా హోల్ హార్టెడ్లీ సపోర్టెడ్ మీ. వాళ్ళు ఒకటే చెప్పారు, నీ మనసుకి ఏది నచ్చితే అది చేయి. నువ్వు ఎంబీబీఎస్ చేయాలనుకుంటున్నావా ప్రిపరేషన్ స్టార్ట్ చేయి, లేదు నువ్వు యూట్యూబ్లో ఉండాలనుకుంటున్నావా నీ బెస్ట్ ఎఫర్ట్స్ నువ్వు ఇవ్వు. నువ్వు ఈ రెండు దారులో ఏ దారిలో ఉన్నా కానీ మాకు okay, but at the end of the day నువ్వు హ్యాపీగా ఉండాలి. నువ్వు తీసుకున్న డెసిషన్కి ఎప్పుడు కూడా రిగ్రెట్ కాకూడదు. సో అలా ఒక డెసిషన్ తీసుకోమని చెప్పారు. నేను ఇంకొక 20 రోజులు అలా ఆలోచించి MBBS is not the thing, present మనకి ఏజ్ బార్ అయిపోయింది, ఆల్రెడీ 23 ఏళ్ళు వచ్చినాయి. ఈ 23 ఏళ్ళ మీద మళ్ళీ 12 ఏళ్ళు చదవాలంటే అయ్యే పని కాదు. ప్రెసెంట్ నేను చేస్తున్న డిగ్రీని కంటిన్యూ చేస్తూ యూట్యూబ్లోనే ఉండాలని ఒక డెసిషన్ తీసుకున్నాను. ఆ డెసిషన్ తీసుకున్నా కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను, లేదంటే ఈ వీడియో చేస్తుండేవాడిని కాదేమో. ఆ డెసిషన్ తీసుకోవడానికి నాకు ఫ్రీడమ్ ఇచ్చింది మా పేరెంట్స్ కాబట్టి వాళ్ళకి మించి పెద్ద thanks నేను ఎవరికి చెప్పలేను. అండ్ ఫైనల్లీ మా చెల్లికి కూడా thanks చెప్పాలి, ఎందుకంటే మీరు మన ఛానల్లో ఎన్నెన్ని తమ్నైల్స్ అయితే చూస్తారో ఆ తమ్నైల్స్ అన్నిటికీ నా ఫోటోలు తీసేది మా చెల్లె. ఎప్పుడు నన్ను అరుస్తూ ఉండేది, ఫోటోలు తీసినందుకు శాలరీ ఇవ్వు, కనీసం క్రెడిట్స్ అన్న ఎవరా అనేది. ఇప్పుడు ఈరోజు క్రెడిట్స్ ఇచ్చా. అండ్ ఈ ఛానల్ ఫ్యూచర్ ప్లాన్స్ అంటే ఫ్యూచర్ ప్లాన్స్ పెద్దగా వెళ్ళవు. 4K video కావాలని చెప్పి మీలో చాలా మంది అడుగుతున్నారు. సో 4K video కెమెరాకి అప్గ్రేడ్ చేయాలి. అండ్ ఎడిటింగ్ ఈ మధ్యకాలంలో చాలా వరకు అప్గ్రేడ్ అయింది ఛానల్లో. ఇంకా కొత్త ఎడిటింగ్ మిషన్ ఒకటి కొనాలి, కొత్త మ్యాక్బుక్ ఒకటి కొనాలి. అండ్ ఒక కొత్త బ్యాక్ డ్రాప్ ప్లాన్ చేస్తున్నా. ఇప్పుడున్న బ్యాక్ డ్రాప్ అయితే బాగానే ఉంది, కాకపోతే కొంతమందికి నచ్చట్లేదు. సో అందుకని ఒక కొత్త బ్యాక్ డ్రాప్ కూడా ప్లాన్ చేస్తున్నాను. రాబోయే 6 monthsలో మోస్ట్లీ మీరు కొత్త బ్యాక్ డ్రాప్ చూడొచ్చు. మరి కెమెరా, ల్యాప్టాప్ అవన్నీ అయినప్పుడు చూద్దాం. ప్రస్తుతానికైతే పెట్టుకున్నాను, బట్ అవుతాయో లేదో తెలియదు. బ్యాక్ డ్రాప్ అయితే మాత్రం నెక్స్ట్ 6 monthsలో మీరు చూడొచ్చు. ఇది ఓవరాల్గా నా 100K journey video అయితే. మరి వీడియో లెంత్ బాగా ఎక్కువైపోయినట్టుంది. ఇక్కడ వరకు ఎవరైతే వీడియో చూసారో వాళ్ళు కింద మేడిట్ అనో ఏదో ఒకటి లాస్ట్ వరకు చూసానో కామెంట్ చేయండి. సో ఇక్కడ వరకు జనరల్ వీడియో కూడా ఎవరెవరు చూసారో నాకు తెలుస్తుంది. అండ్ వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.